తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గురువారం శాసనసభలో వివిధ అంశాలపై మాట్లాడారు. వ్యవసాయ మార్కెట్ కమిటీల నిధుల వినియోగంపై సూచనలు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖ ఉత్తమ పనితీరుతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మరి ఏదైతే గడిచిన ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు మార్కెట్ యార్డులో వచ్చిన డబ్బులన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ఎన్ ద్వారా మరి అక్కడ పెట్టుకొని లింక్ రోడ్లకి ఇదివరకు 2019 నుంచి 24 వరకు మన ప్రభుత్వం ఉండగా తెలుగుదేశం ప్రభుత్వంలో లింక్ రోడ్లకి డబ్బులు ఇచ్చేవారు అధ్యక్ష. మరి గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఏ లింక్ రోడ్డు కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ చేయకుండా రైతులు ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. మరి ఒక మా మార్కెట్ యార్డుకి వస్తే 16 కోట్ల రూపాయలు నిల్వ ఉంది అధ్యక్ష, కానీ సిఎఫ్ఎంఎస్ లో ఉంది, కానీ ఎక్కడ పనిచేయడానికి లేదు. పోతే ప్రతి సంవత్సరం 7 కోట్ల రూపాయలు ఇన్కమ్ వచ్చేటువంటి మరి మా మార్కెట్ యార్డ్లో 2019 నుంచి 24 వరకు 20% డబ్బుల్ని ఖర్చు పెట్టుకునే జీవోని మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఇచ్చింది అధ్యక్ష. కానీ గడిచిన 5 సంవత్సరాలు కూడా మరి ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకుండా మరి ఎలాంటి జీవోని ఇవ్వకుండా మరి రైతులకు పొలాలకు వెళ్ళే దారులు లేకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరిగిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి నా ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, మార్కెట్ యార్డ్ ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ విలేజ్లో ఉన్న చోట అందరికీ ఉపయోగపడే సబ్జెక్ట్ ఇది. ఏది మనం బడ్జెట్లోంచి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. మార్కెట్ యార్డ్లో వచ్చి డబ్బుల్లోనే 20% జియో కనుక ఇస్తే మరి 7 కోట్ల రూపాయలు వచ్చి దాంట్లో 1,40,00,000 రూపాయలు లింక్ రోడ్లు మనం వేసుకోవచ్చు. అంటే గడిచిన 5 సంవత్సరాల్లో 7 కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు అధ్యక్ష. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ మంత్రి గారు మరి ఆ జీవోని ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడి మరి ఆ ఇష్యూని ఒకసారి మా క్లోజ్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. పోతే మరి పంచాయతీరాజ్ వ్యవస్థ చూసుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో సర్పంచులు ఎందుకు గెలిచాం, ఎంపీటీసీలు ఎందుకు గెలిచాం అనే పరిస్థితి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాతో మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో, అధికారుల ఆధ్వర్యంలో దాదాపు 3000 కిలోమీటర్ల రోడ్లు మనం నిర్మించుకున్నాం అధ్యక్ష. మరి 1300 కిలోమీటర్లు ఇంకా వర్క్ జరుగుతుంది అధ్యక్ష. మరి ఇవాళ అందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి ఆ రోజు ఎవరైతే గెలిపించినటువంటి మన పార్టీ కాకపోయినప్పుడు కూడా ఆ సర్పంచులందరూ కూడా మనందరికీ సమానమైన ప్రాధాన్యత ఇచ్చి ప్రజలే దేవుళ్ళు అనే ఉద్దేశంతో రైతులకు మంచి జరగాలి, పల్లెటూర్లు బాగుండాలని ఆలోచించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అధ్యక్ష. మరి ఆ రైతుల కోసం మరి ఆయన ఎంత చేశారనేది మనం చూసాం. ఒక స్వయం ప్రతిపత్తి ఇవాళ ఏ పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి డబ్బులు ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించి మరి అందరినీ కూడా ఆదుకున్నారు. గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేసిన ఘనత మరి ఆ శాఖ దక్కుద్దని కూడా నేను తెలియజేస్తూ, మరి రైతు కోసం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మరి పంచాయతీల కోసం మరి ఎంత చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించి మీరు పెంచిన ఈ కష్టకాలంలో కూడా బడ్జెట్ ఇచ్చినందుకు మరి పయ్యావుల కేశవ్ గారిని, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను సార్ అధ్యక్ష.